ఇవాళ రేపు కూడా మర్డర్స్ చాలా చాలా ఎంత మాత్రం కూడా చట్టానికి కూడా చిక్కకూడదు అనేటటువంటి ధోరణిలో జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఉదాహరణ కూడా ఒకటే. ఇది నేను చెప్తున్న మాట కాదు. అక్కడ చుట్టుపక్కల ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ జరిగినటువంటి తీరును చూసిన వాళ్ళు మాత్రం ఇదేదో కావాలని చెప్పే ఈ యాక్సిడెంట్ చేయించారు, ఒక మనిషిని చంపాలి, అతను అందమొందించాలి, ఈ రకమైనటువంటి ఉద్దేశంతోనే చేయించారేమో అనేటటువంటి అనుమానాలు ప్రత్యక్ష సాక్షుల ద్వారా వెల్లడి కాబడుతున్నాయి. కాబట్టి నేను ఈ మాట చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే గత రాత్రి జోగులాంబ గద్వాల జిల్లా ధరూర్ మండలంలో ఒక ఘటన చోటు చేసుకుంది. ఆదివారం రాత్రి ఘోరమైనటువంటి ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం ఏంటో తెలుసా? ఆ బైక్ మీద ముగ్గురు వ్యక్తులు వెళ్తూ ఉన్నారు. అయితే కారు తమ వైపే చాలా వేగంగా దూసుకుంటూ వస్తోంది. అది చూసి భయపడిపోయిన యువకులు బైక్ నుంచి దూకేశారు. ఎవరైతే లాస్ట్ కూర్చున్నాడో అక్కడ మహేష్ అనే వ్యక్తికి అన్నట్లుగా తెలుస్తోంది. అతను వెంటనే దూకేశాడు. అయితే ఎటు కూడా పారిపోవడానికి చూశాడు, కానీ అది ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కావడంతో అతను ఎటు వెళ్లాలో కూడా పాలుపోని పరిస్థితి వచ్చేసింది. వెంటనే నదిలోకి దూకేశాడు. ఎందుకంటే ఆ కారు ఎట్టి పరిస్థితుల్లో కంట్రోల్ అయ్యే పరిస్థితుల్లో లేదు. బహుశా అప్పుడు అతను అనుకుని ఉంటాడు ఎవరో ఉద్దేశపూర్వకంగానే మా మీదకు వస్తున్నారు అనుకుని, బట్ అయినప్పటికీ కూడా అది చెప్పే సమయం కూడా అక్కడ లేదు. సో వెంటనే అతను అక్కడి నుంచి నదిలోకి దూకేశాడు. అయితే చాలా తీవ్రంగా ప్రవహిస్తున్నటువంటి ఆ నదిలో మాత్రం అతను వెంటనే కొట్టుకొని పోయాడు. సో ఇక బైక్పై ఉన్నటువంటి మరొక వ్యక్తికి మాత్రం చాలా తీవ్ర గాయాలైనట్లుగా కూడా తెలుస్తుంది. అయితే త్రుటిలో తప్పించుకున్నాడు రోడ్డుపై ఉన్నటువంటి మరొక ఇద్దరు. ఎందుకంటే కారు చాలా వేగంగా దూసుకొస్తుంది. అక్కడ నడుచుకుంటున్నటువంటి పాదచారులు కొంతమంది కావచ్చు, వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుంచి వెంటనే తప్పించుకుని స్వల్ప గాయాలతో బయటపడ్డట్టుగా అయితే ప్రస్తుతానికి పోలీసులు తెలుపుతున్నారు. అయితే ఎవరైతే మహేష్ అనే అతను నదిలోకి దూకాడో, ఆ నదీ ప్రవాహానికి తట్టుకోలేక కొట్టుకుపోయాడో అతను ప్రస్తుతం జీవించే ఉన్నాడా అని చెప్పి కూడా ఇంకా వివరాలు అయితే తెలియరావాల్సి ఉంది. అయితే పోలీసులు చేసినటువంటి సమగ్ర దర్యాప్తు ప్రకారం అయితే ప్రస్తుతం వెల్లడిస్తున్నటువంటి వివరాల ప్రకారం అయితే అతని పేరు మహేష్ డి అని చెప్పి తెలుస్తోంది. అతను మానవపాడు మండలం బూడిదపాడుకి చెందినటువంటి గ్రామస్తుడుగా కూడా తెలుస్తోంది. అయితే రాత్రి సుమారు ఏడున్నర ప్రాంతాల్లో ఈ ఘటన జరిగినట్లుగా జూరాల బ్రిడ్జ్ మీద తెలుస్తోంది. డ్యామ్ బ్రిడ్జ్ నుంచి గద్వాలకి బైక్పై వీరిద్దరూ కూడా ఒక చిన్న పని నిమిత్తం అక్కడికి వెళ్ళి పని చూసుకుని మళ్ళీ తిరిగి వచ్చేద్దాం అనే ఉద్దేశంతో వెళుతున్నారట. అయితే యాభై మూడవ గేట్ దగ్గరికి ఎప్పుడైతే బైక్ సమీపించిందో అప్పుడు వెంటనే వీళ్ళని కావాలనే గుద్దాలి అని చెప్పి ఒక రకమైనటువంటి కావాలనే ఢీకొట్టాలి అనేటటువంటి ఒక కక్షాపూరిత వ్యవహారమే ఇది అని చెప్పి వాళ్ళిద్దరికీ కూడా ఇప్పుడు అంటే జానకిరాములు అనే వ్యక్తి ఎవరైతే ఇప్పుడు తీవ్ర గాయాల పాలై హైదరాబాద్లో చికిత్స పొందుతున్నాడో అతను ఇప్పుడు వెల్లడిస్తున్నట్టుగా ఉంది. ఎవరో కక్షాపూరితంగానే మా మీద చేశారు, కారణాలు అయితే మాకు ఇంకా తెలియదు. ఎందుకంటే మాకు ఏ రకమైనటువంటి వైరాలు కూడా ఎవరితోనూ లేవు, ఎవరితో కూడా విభేదాలు ప్రస్తుతానికైతే లేవు. కాకపోతే ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటి యాక్సిడెంట్ తీరును బట్టి చూస్తే వాళ్ళు కావాలని చెప్పి మమ్మల్ని వెంబడించి మమ్మల్ని ఢీకొట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. మరి మహేష్ నాతో ఎవరైతే వచ్చారో అతని జాడ మాత్రం ఇప్పటికింకా తెలియ రావట్లేదని చెప్పి అతను బెడ్ పైన ఉన్నాడు, చాలా తీవ్ర గాయాలతో ఉన్నాడు, హైదరాబాద్లో చికిత్స పొందుతున్నాడు. అతనైతే తీవ్ర ఆవేదన వెళ్ళగక్కుతున్నట్లుగా అయితే చెప్పే పరిస్థితి అయితే ఉంది. సో హుటాహుటిన అతను హైదరాబాద్కి తరలించబడ్డాడు. ఇక్కడ ప్రస్తుతం వైద్యం జరుగుతున్నట్లుగా అయితే మనకు తెలుస్తూ ఉంది. అయితే మొత్తం మీద ఈ సంఘటనను మనం క్రోడీకరించి చూసుకుంటుంటే అసలు బేసిక్గా కక్షలు కార్పణ్యాలు ఏమన్నా ఉంటే, ఏదన్నా వైవిధ్యాలు కానీ విభేదాలు కానీ ఏమన్నా ఉంటే అవి మనుషుల ప్రాణాలే తీసేస్తారా అని చెప్పి ఈ సంఘటన, ఎందుకంటే మొత్తం కూడా సీసీ కెమెరాల్లో రికార్డ్ అయింది. ఈ సంఘటన ఇప్పుడు నెట్టింట్లో కూడా వైరల్గా మారుతుంది. అసలు ఏమిటి మనుషులు ఎందుకు ఇంత క్రూరత్వాన్ని ప్రదర్శిస్తున్నారు? ఏదైనా ఉంటే మనిషిని చంపేస్తే అయిపోతుందా? మనుషుల్ని ఏదైనా కుట్రలు కుతంత్రాలు కక్షాపూరితంగా వ్యవహరించేసి వాళ్ళ ప్రాణాలని అనంత లోకాలకి పంపేస్తే ఈ సమస్యలన్నీ కూడా పూర్తిగా సాల్వ్ అయిపోతాయా అని చెప్పి కూడా కొంతమంది ముక్కున వేలేసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరికొంతమంది అయితే ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అక్కడ ఏదైతే కారు దూసుకు వస్తుందో ఆ కారు ఎంత మాత్రం కూడా నియంత్రించాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి డ్రైవర్, కారు డ్రైవర్ ప్రయత్నించినట్టుగా కూడా కనపడటం లేదు. అంటే ఏంటి దాని ఉద్దేశం? ఖచ్చితంగా ఇది కుట్రపూరితమేనంటారా? అసలు ఎందుకు జరిగింది అని చెప్పి ఇదే రకమైనటువంటి సందేహాల్ని కూడా అక్కడ క్షతగాత్రుడైనటువంటి జానకిరాములు కానీ, అలాగే మరి ఆ సంఘటన ప్రత్యక్షంగా చూసినటువంటి కొంతమంది వాహనదారులు కానీ వ్యక్తం చేసే పరిస్థితి అయితే ఉంది. మరి ఈ సంఘటనపై మీరు ఏమనుకుంటున్నారు? అసలు ఇదేమైనా యాక్సిడెంటల్ కేసు అయి ఉంటుందంటారా, లేదంటే ఇదేమైనా కావాలని చెప్పి ఒక పర్పస్ఫుల్గా ఎవరైనా చేసి ఉంటారంటారా? ఎందుకంటే అక్కడ కారు వచ్చినటువంటి వేగాన్ని చూస్తుంటే మాత్రం ఎవరికి కూడా ఇదేదో యాక్సిడెంటల్ సిచ్యువేషన్ అని అయితే కూడా అనిపించే పరిస్థితి అయితే లేదు. మరి మీ అభిప్రాయాలు కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఎలాగైనా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంటుంది. సమగ్రమైనటువంటి దర్యాప్తు పోలీసులు చేస్తారు, నిజాలను నిగ్గు తేలుస్తారు. బట్ అయినప్పటికీ కూడా ఈ రకమైనటువంటి డ్రైవింగ్ తీరు అనేది మీలో ఏ రకమైనటువంటి భావాల్ని పెంపొందింపజేస్తుంది అనేది కూడా మీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి.